జస్టిస్ BR Gavai మీద జరిగిన దాడిని ఖండిస్తూ మందాకృష్ణ ఇచ్చిన పిలుపు మేరకు BR గవాయ్పై దాడిని ఖండిస్తూ నిరసన తెలుపుతూ పాలకొల్లు MRPS నాయకులు ఆందోళన కార్యక్రమం నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ నుండబోయిన దుర్గకు వినతి పత్రం అందజేసిన MRPS నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి MRPS మరియు అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి కారణం ఏమిటంటే, మొన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు జస్టిస్ BR Gavai గారిపై కుట్రదాడి జరిగిందండి. కోర్టులో ఇదంతా కుట్రపూరితంగా జరిపించారు కాబట్టి దళితులైనటువంటి జస్టిస్ మీద జరిగిన దాడిని స్టేషన్ బెయిల్ ఇచ్చి ఆయన ఫ్రీగా వదిలేశారు. కాబట్టి ఆయన చట్టరీత్యా చర్యలు తీసుకుని ఆయనపై కఠినంగా శిక్షించి ఇటువంటి దాడులు మళ్ళీ కుట్రపూరితమైన దాడులు దళితులపై జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని అన్నకృష్ణ మాదిగ తరపున మొన్న కలెక్టరేట్లు కూడా ముట్టడించి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు మండలాల వారీగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అన్నకృష్ణ ఆదేశాల మేరకు మా MRPS, MSP అనుబంధ సంఘాలన్నీ తరపున మేము ఈ దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేస్తూ వివరణ ఇవ్వడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది MRO గారికి ఈరోజు పాలకొల్లులో.